మూడో ప్రపంచ యుద్ధం అధికారికంగా వస్తుందో రాదో తెలియదు కానీ అనాధికారికంగా మాత్రం మూడో ప్రపంచ యుద్ధంలో అడుగు పెట్టేశాం. అది ఆయుధాలతో పోటీ పడే యుద్ధం కావచ్చు, ఆయుధాలతో ఒకడు కాల్చుకునే యుద్ధం కావచ్చు, ఆర్థికమైనటువంటి యుద్ధం కావచ్చు, లేకపోతే ఈ యొక్క చైనా చేస్తున్నటువంటి ఆగ్రో ఉగ్రవాదం కావచ్చు, పాకిస్తాన్ చేస్తున్నటువంటి సీమాంతర ఉగ్రవాదం కావచ్చు, లేదంటే అమెరికా చేస్తున్నటువంటి టారిఫ్ యుద్ధం కావచ్చు, అదే ఆర్థిక యుద్ధం. చైనా ఆగ్రో యుద్ధంతో పాటు భయో యుద్ధం కూడా చేస్తుంది. కాబట్టి ఈ యుద్ధాలన్నీ చూస్తే ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ అంటే పాలస్తీనా, అలాగే భారత్, పాకిస్తాన్, ఇవన్నీ చూసుకున్నట్లయితే మూడో ప్రపంచ యుద్ధంలోకి మనం అడుగు పెట్టేశాం. అంటే అదే అధికారికంగా అది కాకపోవచ్చు, కానీ ఎక్కడికక్కడ దేశాలన్నీ కూడా కొన్ని కూటములుగా ఏర్పడిపోతున్నాయి. భారత్, రష్యా, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్, మళ్ళీ ఇజ్రాయెల్, అమెరికా, అటు మళ్ళీ పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, ఇలా ఎవరికి వారు కూటములుగా విడిపోతూ ఒక్కొక్క కూటమి ఒక్కొక్క కూటమి మీద దాడులు చేసుకునే పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి, మనం చూస్తున్నాం. సరే, ఇలాంటి పరిస్థితుల్లో రష్యా పైకే ఉక్రెయిన్ యుద్ధం చేసింది. యుద్ధం ఇన్ని సంవత్సరాలుగా కొనసాగించడమే కాకుండా మొన్న తన ఆయుధాలతో రష్యాపై దాడి చేసింది, గట్టిగా, ఎప్పుడూ లేనటువంటి దాడి చేసింది. ఎవరు సహాయం చేయకుండా దాడి చేయలేదు ఉక్రెయిన్. ఈరోజు అమెరికా సహాయం చేయకుండా ఇంత దాడి చేయగలుగుతుందా? రష్యాకి ఉక్రెయిన్కి సర్ది చెబుతున్నటువంటి అమెరికా, అలాగే ఉక్రెయిన్కి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు అమెరికా ఇస్తుంది, ఫ్రాన్స్ కూడా ఇస్తుంది, బ్రిటన్ ఇస్తుంది. ఇవన్నీ ఇస్తున్నాయి కాబట్టే ఉక్రెయిన్ ఈ రోజు రష్యాపై విరుచుకుపడుతుంది. ఇప్పుడు రష్యా దగ్గర అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, S four hundred, S five hundred, ఇంకా దానికి మించినటువంటి వ్యవస్థలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం దగ్గర కూడా, ఎందుకంటే భారతదేశం మన రష్యా దగ్గర ఆయుధాలు కొంటుంది కాబట్టి, ఇప్పుడు భారతదేశం దగ్గర కూడా మన ఆపరేషన్ సింధూర్తో చాలా పవర్ఫుల్ మిసైల్స్, పవర్ఫుల్ డ్రోన్స్ కూడా ఉన్నాయి. ఈ డ్రోన్స్ మన బెంగళూరుకి చెందినటువంటి సంస్థ కూడా తయారు చేసింది కదా, చెప్పాం కదా, హిందుస్థాన్ ఏరోనాటిక్స్, అలాగే బెంగళూరు సంస్థ, అలాగే మన డిఆర్డిఓ, ఇవన్నీ కలిసి తయారు చేస్తున్నటువంటి ఆయుధాల్ని, ఆకాశ క్షిపణల్ని, వీటన్నింటినీ చూసినటువంటి రష్యా ఇప్పుడు మన దగ్గర కూడా ఆయుధాల్ని ఎగుమతి చేసుకుంటుంది, అంటే దిగుమతి చేసుకుంటుంది రష్యా. సో మనము ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివి ఐదు కొన్నాం, ఇప్పుడు మూడు వచ్చాయి, మరో రెండు రావాలి, ఎస్ ఫైవ్ హండ్రెడ్ మరొకటిగా మనకు రావాలి ఇరవై వేల కోట్ల రూపాయలకి. ఆ ఇరవై వేల కోట్ల రూపాయలకి విలువైనటువంటి ఇక్కడ మన దేశానికి సంబంధించినటువంటివి ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాయి. ఏదైతే ఎస్ ఫైవ్ హండ్రెడ్ డీలింగ్ జరిగిందో ఆ డీలింగ్ విలువైనన్ని క్షిపణులు, డ్రోన్లు ఇప్పుడు రష్యాకి కావాలి. ఎందుకంటే మొదటి నుంచి ఉక్రెయిన్ రష్యా తక్కువ అంచనా వేయలేదు. ఎందుకంటే వేయలేదంటే రష్యాకి ఆ మాత్రం తెలియదా, ఉక్రెయిన్కి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో ఆ మాత్రం తెలియదా. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వెంటనే తన దగ్గర ఆయుధ సంపత్తి ఉండాలి. అంటే పెద్ద పెద్దవే కాదు, చిన్న చిన్నవి కూడా కావాలి కదా. ఇప్పుడు మన ఆకాశ క్షిపణులు, నిజం చెప్పాలంటే మనం రష్యా కలిసి తయారు చేసినటువంటి బ్రహ్మో క్షిపణులు కూడా ఇప్పుడు అక్కడ యూజ్ చేస్తున్నారు. దాంతో పాటు ఇప్పుడు మిగతా ఆకాశ క్షిపణులు, డ్రోన్లు అయితే ఇప్పుడు ఎగుమతి అవుతున్నాయి అక్కడికి.